ప్రదర్శనంతో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఇప్పుడు మనందరం ఎదురు చూస్తున్నటువంటి ఆవిష్కరణ ఘట్టాన్ని వీక్షించబోతున్నాం. ప్రముఖ కవయిత్రి ఎన్ లహరి గారు రాసినటువంటి, ఎన్ అంటున్నా ప్రొనౌన్సియేషన్లో అట్లా వస్తుంది, ఎన్ లహరి గారు రచించినటువంటి, ఎన్ అంటే నక్క అని కూడా తెలుసు, only I'm speaking N only. N Lahari గారు రాసినటువంటి స్పర్శలేని శిల ఈ గ్రంథాన్ని మన ముఖ్య అతిథి, ప్రసిద్ధ సాహితీవేత్త, సహృదయులు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను. లహరి గారు సార్ పక్కకు రండి, మీరు ఆవిష్కర్త పక్కకు వచ్చేసేయండి. పిల్లల్ని రెడీగా ఉండండి. బాగుంది, శుభం.
ధ్వనులతో ఈ గ్రంథానికి స్వాగతం పలుకుదాం. గట్టిగా చప్పట్లు. గ్రంథావిష్కరణ జరిగింది. ఆవిష్కరణతో పాటు అంకితోత్సవాన్ని కూడా మనం జోడించుకున్నాం గనక భగవాన్ గారు, లహరి వాళ్ళ సంతానం ఇద్దరు అబ్బాయిలు వెంటనే వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అవనీష్, సాకేత్. సంస్థ పక్షాన లహరి గారికి సత్కారం, ఉదయ సాహితీ సంస్థ పక్షాన.
ఈనాటి సభాధ్యక్షులు పలు పురస్కారాలకు, సభలకు మరియు సమీక్షలకు వన్నె తెచ్చిన విద్యా సరస్వత్ కవి, సాహిత్యవేత్త అయిన ఈనాటి సభాధ్యక్షులు శ్రీ సాత్యం జేనాధిపతి గారికి అక్షరం సాక్షిగా హృదయపూర్వక వందనాలు. ఆయన గురించి ఏం చెప్పాలి, మొదటిసారిగా నా నానీల తీరాన సమీక్ష అడిగినప్పుడు ఆయన సమీక్షలు నేను చాలా చదివాను అనమాట. నేను అడిగితే నాకు పుస్తకం నచ్చితే తప్పకుండా రాస్తాను అన్నారు. పంపగానే ఒక 1 వీక్లో నేటి నిజంకి పంపించారు సార్, చాలా బాగున్నాయమ్మా నాకు నానీలు అని. మొదటిసారి ఆయన్ని మౌని శ్రీ మల్లిక్ సార్ ప్రోగ్రాంలో కలిశాను. అప్పుడే ఆయన నాకు బాబాయ్ అయిపోయారనమాట. నిజంగా ఆయన ప్రేమను నేను అసలు వెలకట్లేను. ఎందుకంటే ఈ ప్రోగ్రాం చేసుకోవడానికి నాకు దారి చూపడమే కాక ప్రతి విషయంలో కూడా వెన్నంటి ఉంటూ వాళ్ళ టీంని కూడా ఆ అమ్మాయి టెన్షన్ పడకుండా చూడండి అన్నీ మాతో మాట్లాడుతూ మమ్మల్ని ముందుకు నడిపించి ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయం సాధించేలా చేశారు. మీకు ప్రేమపూర్వక నమస్తులు. కమ్యూనిస్టుల కిల్లా ఖమ్మం జిల్లా, powerful peoples comes from powerful places అన్నట్టుగానే తన కవిత్వంలోని పదాలకు ఎరుపు రంగునద్దిన సుప్రసిద్ధ కవివర్యులు ఈనాటి మన గౌరవ అతిథులు శ్రీ మువ్వ శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక నమస్సులు. ఆయన గురించి ఆయన్ని మొదటిగా ఉత్తమ కవిత అవార్డు అందుకోవడానికి నేను ఖమ్మం వెళ్ళినప్పుడు ఆయన పరిచయం, ఆయన అప్పుడు మాట్లాడిన తీరు, దగ్గర తీసుకున్న తీరు నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగానే నేను వస్తారా రారా అన్నట్టుగా అడిగాను. రావడమే కదా, అంత దూరం నుంచి వస్తారని అసలు నేను అనుకోలేదు. రావడము, ఆయన ఎంతో అమూల్యమైన మాటలు నా గురించి మాట్లాడటము, ఈరోజు నాకు ఆయన పెద్దనాన్న అని చెప్పేసి ఒక ప్రేమగా పిలిచిన తీరు నిజంగా ఈరోజు నా పుట్టినరోజు కానుకగా భావిస్తున్నాను. మీకు ప్రేమపూర్వక నమస్సులు. సృష్టికేతనం మొదటి దీర్ఘ కవితలో విజయకేతనం ఎగురవేసిన సాహిత్య శ్రీసను కవయిత్రిగా, రచయిత్రిగా తాను చేసిన 30 సంవత్సరాల సాహిత్య సేవకు పురస్కారాలు ఎన్నో. తన కోసమే పురుడోసుకున్నాయంటే తన కళానికి ఉన్న బలమేంటో అర్థమవుతుంది. ఏదైనా సాధించాలంటే కృషి, పట్టుదల ఉండాలి అని తాను చెప్పే మాటలు నేను ఎప్పుడు స్ఫూర్తిగా తీసుకుంటాను. ఉత్తమ రచయిత్రి, ఈనాటి మన పుస్తక పరిచయం చేసిన ఆత్మీయ మిత్రులు శ్రీమతి శైలజా మిత్ర గారికి ప్రేమపూర్వక నమస్సులు. అమ్మతో నా ప్రయాణము మొదటిసారిగా నేను తనతో పాటు ఆత్మీయ అతిథిగా కూర్చున్న రోజే ప్రారంభమైంది. ఆ రోజే నేను తను చాలా బాగా దగ్గర తీసుకున్నారు. అంతేకాదు ఈ కార్యక్రమం మొత్తము నాకు తోడుగా నిలబడ్డారు. అంతేకాదు ఇప్పుడు కార్యక్రమంలో నా పక్కన కూర్చొని నా పుస్తకానికి ఎంతో అద్భుతమైన సమీక్ష చేసిన మీ ప్రేమకి ప్రేమపూర్వక నమస్సులు. ఒక సీరియల్లోనే 500 పాటలు రాసిన అక్షర వనమాలి, పాటల పూదోట పండించిన కలల కానాచి, కాకతీయులు నీళ్ళ ఓరుగల్లు ముద్దుబిడ్డ, వర్ధన్నపేట కన్నబిడ్డ, ఈనాటి ఈ సభకి ఆత్మీయ అతిథి ప్రముఖ సినీ గేయ రచయిత మా మిత్రులు మన ఆత్మీయ అతిథి మౌనిశ్రీ మల్లిక్ గారికి ప్రేమపూర్వక నమస్సులు. ఆయన గారితో మొదటి పరిచయం నానీల తీరానతోటే ప్రారంభమైంది. నేను పిలవగానే ఎంతో ప్రేమగా నా సభకి విచ్చేయడమే కాకుండా ఆయన ఆశీస్సులు అందించారు. అంతేకాకుండా ఈరోజు వర్షం రాకుండా దేవుణ్ణి నా తరఫున కూడా ప్రార్థించారు చాలా. అంతేకాకుండా నా పుస్తకానికి ఎంతో అమూల్యమైన మాటలను అందించి కార్యక్రమానికి తన గానంతో ఆత్మీయ శోభనందిన మిత్రులు మౌనిశ్రీ గారికి మనస్ఫూర్తిగా నమస్సులు.
నిజాయితీ, నిరాడంబరత, ప్రకృతి నివేదనను తన కవిత్వంలో నింపుకున్న ఆప్తులు, ఆత్మీయులు, పలు వాదాలకు అనువాదాలు అందించి మంచి మంచి వ్యాసాలతో, సమీక్షలతో తనకంటూ ఒక స్థాయిని ఏర్పరచుకున్న కవి మిత్రులు ఈనాటి మన కార్యక్రమ ఆత్మీయ అతిథులు శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రేమపూర్వక నమస్సులు. ఆయన గురించి చెప్పాలంటే ఆయన చాలా సమీక్షలు చదివాను. చాలామంది చెప్పారు ఆయన చాలా విమర్శిస్తారు, మీరు ఆయనకి బుక్ పంపించేటప్పుడు ఆలోచించండి అని. నేను తర్వాత సరే అని నానీల తీరాన గురించి అడిగితే, ఇంకో నేను ముందే చెప్తున్నాను, నాకు నచ్చకుంటే మాత్రం నేను అస్సలు రాయను, విమర్శిస్తాను, విమర్శిస్తే మాత్రం మీరు ఏ ఫీల్ కావద్దు అంటే, సరే సార్ మీకు విమర్శించాలి అనుకుంటే తప్పకుండా విమర్శించండి, దానికి నేను నేర్చుకుంటూ ముందుకు వెళ్తాను కదా అని చెప్పాను. ఈరోజు ఎంతో తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చిన మీకు ప్రేమపూర్వక నమస్సులు. చిన్నప్పుడు చదువుల్లో నా వెన్నును, ఇప్పుడు కవిత్వంలో నా పెన్నును ముందుకు నడిపిస్తున్న గురువర్యులు మా బాబాయ్ ఈనాటి మన కార్యక్రమ ఆత్మీయ అతిథులు మోహన్ గారికి ప్రేమపూర్వక నమస్సులు. చిన్నప్పుడు ఎక్కడ వ్యాసరచన, వ్యక్తిత్వ పోటీలు జరిగినా మా బాబాయ్ తను ఎంతో సెర్చ్ చేసేసి రాసేసి నాకు ఇచ్చి, ఏం కాదు నేను వెళ్ళు రాయి చెప్పు అని వెన్ను తట్టి ప్రోత్సహించేవారనమాట. అది ఇప్పుడు మాత్రం పనికొస్తుంది. అప్పుడు చేసింది ఇప్పుడు స్టేజ్ మీద మీ ముందు ఇలా మాట్లాడుతున్నానంటే మొదటగా ఆయన ప్రోత్సాహమే. అందుకు మీకు ప్రేమపూర్వక నమస్సులు. కృతి స్వీకర్తలు నా చిన్నారులు అవనీష్ సాకేత్లకు ప్రేమపూర్వక ఆశీస్సులు. ఈనాటి ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకొని వెళ్ళేలా సహకరించిన లక్ష్మీ పద్మజ దుక్కరాజ్ మరియు మూర్తి శ్రీదేవి గారికి ప్రేమపూర్వక నమస్సులు. వారి సహాయాన్ని నేను నిజంగా మరవలేను. లక్ష్మీ మేడం నాకు అత్తయ్యలాగా వెన్నంటి ఉంటూ ప్రతిసారి ఎక్కడి దాకా వచ్చిందమ్మా కార్యక్రమం, అన్నీ పెట్టుకున్నావా అది ఇది అని అడుగుతూ నన్ను ముందుకు తీసుకెళ్లారు. ఆవిడతో పరిచయం నాకు ఫోన్లోనే, కానీ ఈరోజు మొదటిసారి కలవడం చాలా ఆనందంగా ఉంది. మూర్తి శ్రీదేవి మేడం గారి గురించి చెప్పాలంటే తను చాలా బిజీ బిజీగా ఉంటారు. అయినా సరే నాకు ఎక్కడి దాకా వచ్చిందమ్మా, చేస్తున్నావా, నువ్వు టెన్షన్ పడకు, నేనున్నాను. మొదటగా నా పుస్తకం గురించి స్పర్శలేని శిల ఎందుకు పెట్టాను? స్పర్శకి నిజంగానే శిల ఉండదు కదా, శిలకి స్పర్శ ఉండదు కదా, మరి ఎందుకు ఈ పేరుని ఎంచుకున్నాను? చాలామందికి వచ్చినటువంటి అనుమానం. అంతేకాదు నాతో కూడా చాలామంది అన్నారు ఎందుకు పెట్టారు, ఇంకా చాలామంది అన్నారనమాట తీయనైన లడ్డు అనలేం కదా, అలాగే స్పర్శలేని శిల, దానికి శిలకి స్పర్శ ఉండదు, మరి ఎందుకు పెట్టాం?
స్పర్శలేనితనం దాని సహజత్వం. అలా లోపట తడి ఉండి కూడా స్పర్శలేని తనాన్ని అనుభూతించడం దీని ప్రత్యేకత. కాబట్టి సజీవంగా ఉండే మనుషుల మనస్తత్వాల్లో స్పర్శలేని తనాన్ని, కోల్పోతున్న విలువల్ని ఈ కవితా సంపుటిలో అభివ్యక్తం చేయాలనేదే నా తాపత్రయం. ఒక మనిషికి ప్రాణం ఉంటుంది, కానీ చుట్టూ జరిగే పరిస్థితుల్ని పట్టించుకోడు. అది నాకెందుకు అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రాణం ఉంటుంది. అలా స్పర్శ లేకుండానే ముందుకు వెళ్ళిపోతుంటాడు. అలా ఉంటే వాళ్ళ ఆలోచనలకు ప్రతిరూపమే ఈ స్పర్శ లేని శిల. కన్నె కూతురు చావు బతుకుల మధ్య పడి ఉంటే చలనం లేని తల్లిదండ్రులు ఉన్నారు. మతాలకి పరువులకి మనుషుల్ని చంపుకునే వాళ్ళు ఉన్నారు. దారిన పోతూ ఒక మనిషిని అచేతన స్థితిలో చూస్తే మాకెందుకు అని ప్రశ్నించుకుంటూ తప్పుకునే వాళ్ళు ఉన్నారు. అయ్యో పాపం అనే మంచి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అయ్యో మేము చలిస్తాం కదా అని అనుకోకండి, చలించని వాళ్ళ కోసం మాత్రమే నేను పెట్టుకున్నాను. అయ్యో స్పర్శ లేని శిల అంటే అందరూ అలా స్పర్శ లేకుండానే ఉన్నారా, మేమున్నామే, మాకు మానవత్వం ఉంది అని మీకు మీకు ప్రశ్నించుకోకండి. అది మాత్రం కొద్ది మందికి మాత్రం చూసి నేను ఆ పేరు పెట్టుకున్నాను అంతే. మనకి ఇందులో కొన్ని స్వతహాగా నేను అనుభవించి ఉన్నాయి, పరోక్షంగా ప్రత్యక్షంగా చూసినవి ఉన్నాయి. దానికి ప్రాణం పోస్తూ నేను ఆ వాటన్నిటిని చూసి ఒక్కొక్క దాంట్లో నేను కూడా స్పర్శ లేని శిలగా మిగిలిపోయాను అన్నమాట. దానికి ప్రాణం పోస్తూ నా యొక్క మనసును తట్టి లేపుతూ నన్ను ముందుకు నడిపిస్తున్న మా వారికి, నా పిల్లలకి ప్రేమపూర్వక నమస్సులు. వారి గురించి నేను మాట్లాడడం ఇప్పుడు స్టార్ట్ చేస్తే 10 అవుతుంది, నన్ను బాబా ఇక్కడే కొట్టు అనమాట. అన్నిటి గురించి స్పందించలేను. ఇప్పుడు లోపల కలిగిన బాధలకి నేను కవిత రూపంలో మీ ముందుకొచ్చాను. అది స్పర్శలేని శిలగా. అది మీకు నచ్చినా నచ్చకపోయినా నేను శిరస వహిస్తాను. కొన్ని బాధలకి ప్రత్యామ్నాయం ఉండదు. జరుగుతున్న వాటిని చూస్తూ ముందుకు వెళ్ళడమే జీవితం. అక్కడ కూడా కొన్నిసార్లు జీవమున్న స్పర్శలేని శిలలమే. ఎందుకు ఏమిటి అని ప్రశ్నించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం. కానీ కొన్నిసార్లు ఆ ప్రశ్నలకు సమాధానం దొరకదు. ఆ సమాధానం లేని ప్రశ్నల్ని మనం వెతుక్కుంటూ వెళ్ళిపోవడమే జీవితం. కవికి కాలానికి మధ్య దూరం కొలిచే సాహితీ ప్రక్రియలో కవిత్వం ఒకటి. వ్యవస్థను చైతన్యపరచాలన్నా, సమాజాన్ని జాగృతం చేయాలన్నా, మనిషిని భావుకతతో తడపాలన్నా, జీవన్మరణ సమస్యల్ని సజీవంగా ఆవిష్కరించాలన్నా కవిత్వం ఒక జీవనవాహిక, భావాభివ్యక్తీకరణకు నిరంతర దిక్సూచి. యాంత్రిక జీవనంలో ఉరుకు పరుగుల మధ్య, పలు సవాళ్ల మధ్య నిత్యం ప్రాణప్రదంగా ప్రేమిస్తూ ఆత్మశుద్ధి చేసుకునే క్రమంలో ఈ కవిత్వం ఎంతో సహకరిస్తుంది.
ముఖ్యంగా కవిత్వం అంటే ఏంటి అంటే, కవిత అంటే కాటుక రూపం, వాక్యమే విరబూసే నేత్రద్వయం, అక్షరపు కీర్తి తడి తగులితే చిరుగుండె తడిస్తే మొలకెత్తిన చూపుల్లో నుంచి అక్షర నేత్రాలై తెరుచుకుంటాయి. పదాలు పూలై పూసి పరిమళిస్తుంటే, పద్యాల గాలి ఊపిరి శ్వాసిస్తుంటే కవిత రహస్యమేమిటో తెలిసిపోయింది. చిరు చెంపపై చిరునవ్వై మెరిసింది. ఇక లాస్ట్ ఇంకొక 2 లైన్లు మాట్లాడి నేను ముగిస్తాను. నా పుస్తకం గురించి అందరూ స్పందించారు, వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ పుస్తకంలో ఉన్నటువంటి ఒక కవిత మీ అందరికీ వర్తిస్తుంది, అది కూడా మౌనిశ్రీ సార్ గారు మాట్లాడేశారు. సో నేను లాస్ట్ ఒకే ఒక మాట చెప్తాను. ప్రతి ఒక్కరికి లైఫ్ సెకండ్ ఛాన్స్ ఇస్తుంది. కొన్నిసార్లు నాకు అలాగే ఇచ్చింది అనుకుంటా. దాన్ని అందుకుంటే ముందుకు వెళ్ళిపోతాం, వదిలేసుకుంటే అక్కడే ఆగిపోతాం. జీవితంలో జరిగే మంచో చెడో నీకు జ్ఞాపకం అవ్వాలి, కానీ ఆగిపోయేలా ఉండకూడదు. లైఫ్లో కొన్ని మనకి దక్కవు, వాటిని పొందే అర్హత మనకు లేకపోవచ్చు. కొన్నిటిని మనల్ని కోల్పోవడం వాళ్ళ దురదృష్టం కూడా. నీకు దక్కాలని ఉంటే అవి తప్పకుండా, అవి నీకు రాసిపెట్టి ఉంటే తప్పకుండా నీకే చెందుతాయి. అందుకే ఎప్పుడు ఓడిపోయామని అనుకోవద్దు. విజయం ఒక్కరి సొత్తు మాత్రమే కాదు, దాని వెంట పరుగులు తీస్తే అది ఎవరికైనా వస్తుంది. కవిత్వం చాలా నేర్పింది. మనసులో బాధను కప్పెట్టడానికి పనికొచ్చింది, ఆనందాలు పంచుకోవడానికి కూడా పనికొచ్చింది. చివరిగా నా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మీ అందరికీ, నా మిత్రులకు, ఆత్మీయులకు, శ్రేయోభిలాషులకు మరియు నా కవితలు చదివి నన్ను అనునిత్యం ప్రోత్సహించే నా పాఠక మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉత్సవాత్మీయంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినబడదా మీకు? వినబడదు,
ఈనాటి మన ముఖ్య అతిథి గ్రంథావిష్కర్త డాక్టర్ ఏనుగు నరసింహారావు రెడ్డి గారి గురించి నేను చివరిగా చెప్తున్నందుకు మన్నించాలి. నిజంగా ఆయన రాక ఎంతో సంతోషాన్ని కలిగించింది. నేను కొంచెం రాసుకున్నాను కానీ ఆయన గురించి మిస్ చేసేసాను.
ఎమోషనల్ అయిపోయినారు, పేజీ మిస్ అయింది.
చాలా టెన్షన్లో ఉన్నాను, కొంచెం ప్రోగ్రామ్ అయిపోవాలన్నా ఇది తొందరలో ఉన్నాను, చాలా క్షమించాలి.
ఏం కాదు,
ఆయన నా పుస్తకాన్ని ఎంతో చక్కగా చెప్పడమే కాకుండా ఈరోజు ఈ సభకి ఎంతో వన్నె తెచ్చారు. ఎంతో ఆత్మీయంగా వాళ్ళ ఇంటికి తీసుకురావడమే కాకుండా మాకెంతో ధైర్యాన్ని కూడా ఇచ్చారు. ఈరోజు నాకు పెద్ద స్థాయిలో ఉండి నాకు మంచి మాటలు చెప్పారు. మీ మాటలు నేను శిరస వహిస్తాను సార్, తప్పకుండా అధ్యయనం చేస్తూ ముందుకు వెళ్తాను. నన్ను క్షమించండి.
ఏం పర్వాలేదు. చివరిలో ఇప్పుడు అతిథుల సత్కారం ఉంటుంది. తర్వాత వందన సమర్పణ లక్ష్మీ పద్మజ గారు సంస్థ పక్షాన చేస్తారు. 2 నిమిషాల్లో వారి వందన సమర్పణ కూడా పూర్తవుతుంది. సత్కారాలు.
భగవాన్ గారు, లహరి గారు ఇద్దరు కలిసి సత్కారం చేస్తారు. రండి.